కొంతమంది అంటూ ఉంటారు చికెన్ కానీ ఎగ్ కానీ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి ఎప్పుడు ఈ కీ ఈ కీమో are radiation treatment ఇస్తున్నప్పుడు, అది నిజమేనంటారా?
ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్కి మనం ఏం డైట్ సజెస్ట్ చేస్తాము? పేషెంట్ తీసుకునే డైట్ ప్లస్ కడుపులో బిడ్డకు డైట్కు తీసుకోవాలి, అంటే ఇద్దరికి సరిపోయే సేమ్ ఈ క్యాన్సర్ పేషెంట్స్ కూడా అప్లై అవుతుంది.
ఎస్ ఎస్ ఇద్దరికి సరిపడా.
ఎందుకంటే క్యాన్సర్ అనేది మనం తీసుకునే దాన్ని మ్యాక్సిమం అదే పీల్చేసుకుంటుంది. కాబట్టి ఆ ట్రీట్మెంట్ తట్టుకోవడానికి మనకు శక్తి కావాలంటే ఆన్ ట్రీట్మెంట్ వెయిట్ లాస్ కాకుండా మంచి బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటే, ప్రెగ్నెంట్ ఉమెన్కి ఎట్లా ఇస్తామో, ఎట్లా సజెస్ట్ చేస్తామో అట్లాంటి డైట్, ప్రోటీన్ రిచ్ డైట్ మీరు చెప్పినట్టు తీసుకుంటే డెఫినెట్గా పేషెంట్స్కి ట్రీట్మెంట్ రిలేటెడ్ సక్సెస్ రేట్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ట్రీట్మెంట్ రిలేటెడ్ టాక్సిసిటీని తట్టుకొని తట్టుకోగలిగితే వాళ్ళకు ట్రీట్మెంట్ సక్సెస్ కంప్లీట్గా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనము డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ క్యాన్సర్ పేషెంట్స్లో.
Yes sir,
balance diet అనేది కం చాలా ఇంపార్టెంట్.
ఎస్ సార్, మీరు అన్నట్టుగా ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు బాడీ వీక్ అయిపోతే భవిష్యత్తులో కంటిన్యూ ట్రీట్మెంట్ ఉండదు. సో బలంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ ట్రీట్మెంట్ కంటిన్యూ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా డాక్టర్, జనరల్గా ఈ కీమో రేడియేషన్ ఇస్తున్నప్పుడు పేషెంట్స్కి జుట్టు రాలిపోవటం కావచ్చు, ఎనీమియా వచ్చినట్టుగా పేలగా మారిపోవటం కావచ్చు, బక్క కావటం కావచ్చు జరుగుతూ ఉంటుంది. కారణం ఏమంటారు ఇది?
ఇది మనం ఇచ్చే నార్మల్గా ఇచ్చే ట్రీట్మెంట్ అనేది ఏముంటుందంటే అది ర్యాపిడ్గా డివైడ్ అయ్యే సెల్స్ పైన యాక్షన్ ఎక్కువ ఉంటుంది, కీమో కానీ రేడియేషన్ కానీ. ఈ ర్యాపిడ్గా డివైడ్ అయ్యే సెల్స్ ఏంటి? క్యాన్సర్ సెల్స్, క్యాన్సర్ పేషెంట్లు. అది కాకుండా ఈ బ్లడ్ ఫార్మేషన్ అనేది కూడా చాలా ర్యాపిడ్గా బ్లడ్ ఫార్మేషన్ అవుతుంది, మనందరికీ అవుతుంది. అవు అది ఈ కీమో రేడియేషన్ డ్రగ్స్ వాటిపైన కూడా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఆ ఈ హిమోపాయిసిస్ అనేది తగ్గుతుంది. అంటే అందుకొరకే ఈ పేల హిమోగ్లోబిన్ డబ్ ఇవి తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ హిమోపాయిటిక్ సిస్టమ్ కాకుండా మనకు ఈ హెయిర్ ఫాల్, హెయిర్ గ్రోత్ అనేది కూడా ర్యాపిడ్గా అవుతుంది when compare to normal other సెల్స్కి. కాబట్టి ఆ హెయిర్ ఫాలిక్యూల్స్ పైన కూడా ఇది ఎఫెక్ట్ కావడం వల్ల ఈ హెయిర్ లాస్ అనేది ఉంటుంది.
సో సాధారణ స్థితికి ఎప్పటివరకు రావచ్చు అంటారు రేడియేషన్ దీని తర్వాత కీమో తర్వాత?
నా నార్మల్గా త్రీ మంత్స్ దాటిన తర్వాత వాళ్ళకు ఈ హెయిర్ లాస్ ఏదైతే అయిందో అది మోస్ట్ ఆఫ్ the time అది కంప్లీట్గా మళ్ళీ నార్మల్ యథాస్థితికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అట్లనే హిమోగ్లోబిన్ అవన్నీ కూడా పెరిగి మళ్ళీ యథాస్థితికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి after three months.
Yes sir, cancer పేషెంట్కి సంబంధించి డయాగ్నోస్ చేసిన తర్వాత క్యాన్సర్ ఉందని చెప్పి ఈ రేడియేషన్ కీమోథెరపీ ఇచ్చిన తర్వాత కూడా కొంతమందికి సర్జరీస్ చేస్తూ ఉంటారు. అసలు ఈ రెండు ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా సర్జరీ అవసరం అంటారా? ఎటువంటి పరిస్థితుల్లో ఈ సర్జరీ చేయాల్సి వస్తుంది?
For example ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని క్యాన్సర్స్కి surgery treatment of choice. Pancreatic cancer ఏంటి, రెక్టల్ క్యాన్సర్ ఏంటి, బ్రెస్ట్ క్యాన్సర్ ఏంటి, ఇంకా కొన్ని క్యాన్సర్స్కి సర్జరీ ట్రీట్మెంట్ ఆఫ్ చాయిస్. ఇప్పుడు మనం అన్ని టెస్టులు చేసిన తర్వాత, పెట్ సిటీ అన్నీ చేసిన తర్వాత కూడా, అన్నీ నార్మల్ వచ్చిన తర్వాత కూడా ఎక్కడైతే ప్రైమరీ ట్యూమర్ ఉండేనో, ఫర్ ఎగ్జాంపుల్ రెక్టల్ క్యాన్సర్స్కి మనం సర్జరీ చేసి తీసిన తర్వాత చూస్తే అంటే వాటిలో కూడా క్యాన్సర్ కణాలు బతికి ఉంటాయి కొన్ని. ఎందుకంటే మనకు ఉండే మోడర్న్ ఇన్వెస్టిగేషన్స్ అనేది ఒక లెవెల్ దాటేనాకనే గుర్తుపట్టగలుగుతాం. దానికంటే తక్కువ సైజులో ట్యూమర్ సెల్స్ ఉంటే మనం గుర్తుపట్టలేము. కాబట్టి మనకు ఇప్పుడు రెక్టల్ క్యాన్సర్స్కి మనం టూ ఇయర్స్ వరకు సర్జరీని అవాయిడ్ చేయగలుగుతాం వేరియస్ కీమో రేడియేషన్ ప్రోటోకాల్స్ ప్రకారం. కానీ దాని తర్వాత అయితే మనం కం సర్జరీ చేయాల్సిందే. ఈసోఫేజియల్ క్యాన్సర్ కూడా అట్లనే కీమో ఆర్టీ తర్వాత మనం సర్జరీ చేయవలసింది. చేసి ఆ తీసిన స్పెసిమెన్లో ఏం క్యాన్సర్ కణాలు లేవా ఉన్నాయా అని చూసుకోవాల్సిందే. బ్రెస్ట్ క్యాన్సర్లో కూడా అట్లే. సో సర్జరీ అనేది integral part of most of the cancers. కానీ కానీ కొన్ని cancers, for example cervical cancer ఉందనుకోండి, వాటికి కంప్లీట్గా రేడియోలాజికల్ ఇంకా ప్యాథలాజికల్ మన అంటే వేరియస్ టెస్ట్లలో నార్మల్ వస్తే యూజువల్గా మనము సర్జరీ చేయమంటే, కొన్ని కొన్ని క్యాన్సర్ ఫర్ బక్కల్ క్యాన్సర్స్ ఉన్నాయనుకోండి, వాటికి మనము కంప్లీట్గా నార్మల్ వచ్చేసిన తర్వాత రేడియోలాజికల్గా పెట్ వైజ్ అన్నిటి వైజ్ నార్మల్ వచ్చింది అనుకోండి, వాటికి మనం సర్జరీ చేయము. కానీ కొన్ని ప్లేసెస్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈసోఫేగస్ ఉందనుకోండి, దాని చుట్టూ హార్ట్ ఉంటుంది, లంగ్స్ ఉంటుంది, స్పైనల్ కార్డ్ ఉంటుంది, కాబట్టి మనం ఎక్కువ డోసు ఇవ్వలేకపోతాం.
ఇవ్వలేము.
అట్లనే ఈ రెక్టల్ క్యాన్సర్ కూడా దాని ముందు బ్లాడర్ ఉంటుంది, కింద రెక్టమ్ ఉంటుంది, ఇంకా ప్రాస్టేట్ అవన్నీ ఉంటాయి. కాబట్టి మనం ఒక లిమిటెడ్ డోసే ఇవ్వగలుగుతాం రేడియేషన్ కానీ కీమోథెరపీ కానీ.
ఎస్, లేదు అంటే ఆ కీలకమైన అవయవాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది.
సో కాబట్టి మనము కంపల్సరీగా సర్జరీ అనేది చేసి చూసి దాంట్లో అంటే ట్వంటీ టు థర్టీ పర్సెంట్ పేషెంట్స్లో కంప్లీట్గా ప్యాథలాజికల్ రెస్పాన్స్ ఉండొచ్చు. కానీ ఉందా లేదా అనేది సర్జరీ చేసి నాకని మనకు నిర్ధారణ చేసుకొని మనము రీకన్ఫర్మ్ చేసుకుంటాం అన్నట్టు.
ఎస్, సర్జరీ చేసిన తర్వాత బయాప్సీకి పంపించిన తర్వాత దాని నుంచి వచ్చే రిజల్ట్స్ని బట్టి మీరు ఫర్దర్.
బట్టి మనం రీకన్ఫర్మ్ చేసుకుంటాం.
ఎస్ సార్. సార్, శరీరంలో కొంత లంప్స్ వస్తూ ఉంటాయి, గడ్డలు. అవి ఆడవాళ్ళకైతే బ్రస్ట్లో రావటం కావచ్చు, పాలగడ్డలు అంటూ ఉంటారు. ఈ గడ్డలన్నీ కూడా క్యాన్సర్గా మారే అవకాశం ఉందంటారా?
More than fifty percent of the tumours, గడ్డలు ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్గా నార్మల్ బినైన్ ట్యూమర్స్ అన్నట్టు.
Yes, tumour,
For example పుట్టుమచ్చలు కూడా బినైన్ ట్యూమర్, అట్లనే బ్రెస్ట్లో కూడా ఫైబ్రోయిడినోమా అంటారు, అది benign tumour.
benign tumours
Only fifty percent ట్యూమర్సే క్యాన్సర్స్గా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఏ ట్యూమర్ అయినా మనము దాన్ని at least core needle, ultrasound guided core needle biopsy చేసి తే మనకు వచ్చే రిజల్ట్ నైంటీ సిక్స్ పర్సెంట్ సర్టన్గా మనం తెలి చెప్పగలుగుతాం అది క్యాన్సరో కాదు.
ninety six percent sir.
Open సర్జరీకి హండ్రెడ్ పర్సెంట్గా చెప్పగలిగితే just ultrasound guided core needle biopsy అంటే దొడ్డు సూది పరీక్ష అంటారు. దాంట్లో కొంచెం చిన్న ముక్క తీసి మైక్రోస్కోప్లో ఎగ్జామిన్ చేస్తాము. దాంట్లో ఆల్మోస్ట్ నైంటీ సిక్స్ పర్సెంట్ అందులో క్యాన్సర్ ఉంది లేనిది చెప్పగలుగుతాం. ఓన్లీ సార్కోమాస్లో అది చెప్పలేకపోతాము, ఈ ఫోర్ పర్సెంట్ సార్కోమాస్లో. సో కాబట్టి మనము నార్మల్గా ఈ ముక్క పరీక్ష బయాప్సీ అనేది compulsory most of the time, అది క్యాన్సర్ కాదో తెలుసుకోవడానికి. ఏ గడ్డ అయినా కానీ, ఏ గడ్డ అయినా మనము క్యాన్సర్ కాదో అని వదిలేయద్దు.
Yes
అట్లనే ఇప్పుడు టీబీ గడ్డలు కూడా ఉంటాయి. ఆ టీబీ గడ్డలు కూడా మనం ముక్క తీసి మైక్రోస్కోప్లో ఎగ్జామిన్ చేస్తేనే అది టీబీయా, ఇంకొకటి సార్కాయిడోసిసా, ఇంకోట క్యాన్సరా అనేది తెలి చెప్పలేము.
ఎస్ మీరు ఇప్పుడు అన్నారు పెద్ద సూదితో టెస్ట్ చేస్తారు, బయాప్సీ, దొడ్డు సూది టెస్ట్ అన్నారు.
దొడ్డు దొడ్డు సూది పరీక్ష అంటారు దాన్ని, కోర్ నీడిల్ బయాప్సీ అంటాము.
ఎస్ సార్, ఆ ఎగ్జామ్, ఆ ఇన్వెస్టిగేషన్ కొంత నొప్పితో ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు.
పెద్దగా నొ పెద్దగా పెద్దగా నొప్పి ఏమి ఉండదు.
ఎనస్థీషియా ఇచ్చి చేస్తారా, జనరల్గా జరుగుతుందా సార్?
మనం ఇంజెక్షన్ తీసుకుంటామా లేదా, అది ఫైన్ నీడిల్ ఆస్పిరేషన్ సైటాలజీ అంటారు.
ఎస్
సేమ్ నీడిల్తో చేసేది ఫైన్ నీడిల్ ఆస్పిరేషన్ సైటాలజీ అంటారు. ఇదేమో కొంచెం దానికంటే ఎక్కువ దొడ్డు సూది ఉంటుంది. ఆ దొడ్డు సూది పరీక్షని మనం కోర్ నీడిల్ బయాప్సీ అంటాం.
ఎస్, భయపడాల్సిన పని లేదు అని అంటారు.
భయపడిన వలసిన పని లేదు, ఎక్కువ పెయిన్ ఏమి ఉండదు. చాలా చాలా అపోహ తప్ప ఏం పెయిన్ ఉండదు.
పెయిన్.
అయినా మనము ఒకవేళ వాళ్ళు అంత సెన్సిటివ్ అనుకుంటే మనం షార్ట్ సడిషను లేకపోతే లోకల్ అనెస్థీషియాతో చేయగలుగుతాము.
ఎస్, ఒక కాలర్ లైన్లో ఉన్నారు డాక్టర్ గారు, రామకృష్ణ అనంతపురం నుంచి. రామకృష్ణ గారు, రామకృష్ణ గారు,
సార్ నమస్తే సార్, చెప్పమంటారా సార్ సమస్య?
ఎస్ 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 చెప్పండి, డాక్టర్ గారు వింటున్నారు.
సార్ నమస్తే సార్, మా వదిన గారు సెవెంటీ వన్ ఇయర్స్ సార్, గుంటకల్లో ఉంటారు. వారికి బెస్ట్ ఇది లంగ్స్ క్యాన్సర్ వచ్చింది సార్. పెట్ పెట్ స్కాన్ కూడా జరిగింది, దాంట్లో నిర్ధారణ అయింది. అయితే నెక్స్ట్ స్టేజ్ ఇది బయాప్సీ చేయించారు సార్ బెంగళూరులో కిద్వాయ్ కిద్వాయ్ క్యాన్సర్ హాస్పిటల్లో. అది ఇంకా రిపోర్ట్ రావాల్సి ఉంది. దానికి నెక్స్ట్ ఏం చేయాలనేది తెలియడం లేదు సార్, చాలా ఇబ్బందిగా ఉంది. ఆమె ఫుడ్ తినడం లేదు, వాటర్ కూడా సరిగా తాగలేకపోతుంది సార్.
solution.
Kidwai Memorial Institute of Oncology and Regional Cancer సెంటర్లో నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను నైంటీ నుండి నైంటీ త్రీ వరకు. చాలా మంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది one of the best institutes in the country and the world. మీరు వాళ్ళు మీకు చెప్తారు ఆ బయాప్సీ రిపోర్ట్లో అది ఏం రకం క్యాన్సర్, దానికి ఏ మెడిసిన్స్ పనిచేస్తాయి అనేది చెప్తారు. అది ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేంత వరకు ఈ సిమ్టమ్స్ ఉంటాయి కాబట్టి ఆ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ కొరకు అక్కడ పాలియేటివ్ కేర్ డిపార్ట్మెంట్ ఉంటుంది. వాళ్ళు సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ మీకు అడ్వైస్ చేస్తారు, అది తీసుకోండి. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది, ఇంకా గవర్నమెంట్ ఆఫ్ కర్ణాటక అది కంబైన్డ్గా మేనేజ్ చేసే ఇన్స్టిట్యూట్. ఇప్పుడు ఇక్కడ మన M N J Institute of Oncology and Regional Cancer Centre ఎట్లనో హైదరాబాద్లో అక్కడ Kidwai Memorial Institute of Oncology and Regional Cancer Centre. కాబట్టి మీరు అక్కడ కరెక్ట్ ప్లేస్కి వెళ్ళారు, మీకు కరెక్ట్ ట్రీట్మెంట్ దొరుకుతుంది. కాకపోతే ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యేంత వరకు కొంచెం ఉండే ప్రాబ్లమ్స్ పూర్తిగా తగ్గాలంటే కొంచెం టైం పడుతుంది.
ఎస్, మరో కాలర్ ఉన్నారు వెంకటరమణ గారు ఏలూరు నుంచి. హలో సార్, మాట్లాడండి సార్.
సార్ డాక్టర్ గారు
ఎస్ చెప్పండి, మీ సమస్య వింటున్నారు, డాక్టర్ గారికి చెప్పండి.
సార్ మాట్లాడుతున్నారు సార్. అందుకని సార్
ఎస్ చెప్పండి, మీ సమస్య చెప్పండి.
సార్ డాక్టర్ గారు
చెప్పండి సార్,
మాకు ఏలూరు దగ్గర నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి.
మాకు ఏలూరు దగ్గర సార్
చెప్పండి.
ఎస్ ఎస్ టీవీ చూస్తూ మాట్లాడకండి, మ్యూట్ చేసి మీరు ఫోన్లోనే మాట్లాడండి, టీవీ చూస్తూ మాట్లాడకండి.
బ్రెయిన్లో క్యాన్సర్ వచ్చింది. దాన్ని ఇక్కడ విజయవాడలో అరుణ దాంట్లోనూ లేజర్ ట్రీట్మెంట్ చేశాం సార్. అదే ఫోన్లోనే మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి చెప్పండి.
సర్జరీ చేశాం సార్. ఇప్పుడు కిమోలను కిమోలకేమో ట్యాబ్లెట్లు ఇస్తున్నారు సార్, రేడియేషన్ పెడుతున్నారు సార్. నాగార్జున అమెరికా నాగార్జున హాస్పిటల్ విజయవాడలో సార్.
అదే కంకరెంట్ కంకరెంట్ కీమో అట్టి అంటారు దాన్ని.
అది సార్.
ఇప్పుడు ట్యాబ్లెట్స్ అనేది మీకు వాడేది మోస్ట్ ప్రాబబ్లీ క్యాప్సిటబిన్ ట్యాబ్లెట్స్ ఉండొచ్చు. అది ఓరల్గా వాడే కీమోథెరపీ డ్రగ్ అన్నట్టు. అది ఇంకా రేడియేషన్ అనేది మోస్ట్ ఆఫ్ the క్యాన్సర్స్కి మీకు చెప్పిన దాన్ని బట్టి అది వాడడం మంచిది.
ఎస్ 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 డాక్టర్, ఓవరాల్గా కూడా కీమోథెరపీ ఉంటుంది.
ఇప్పుడు ఓరల్గా వాడే క్యా కీమోథెరపీలో ఈ క్యాప్సిటబిన్ అనేది ఉంటుంది, ఇంకా లోమస్టిన్ అని ఉంటుంది, ఇంకా అట్లా ఎటోపోసైడ్ అనే ట్యాబ్లెట్స్ వస్తాయి, ఇంకా టార్గెటెడ్ థెరపీస్ ఎన్నో ఉన్నాయి ఓరల్గా వాడేది.
ఎస్, టార్గెటెడ్ థెరపీ. ఎస్ డాక్టర్ గారు, మీరు ఇందాకన్నారు పుట్టుమచ్చల గురించి. పుట్టుమచ్చలు కూడా క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంది, వాటితో కూడా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటారు. ఎట్లాంటి ప్రికాషన్స్ ఉండాలి?
వంద వరకు పుట్టుమచ్చలు ఉంటే అది నార్మల్ కిందనే లెక్క. కాకపోతే ఆ పుట్టుమచ్చ అనేది సైజులో పెరగడం అన్నా, లేకపోతే సైజులో తగ్గడం అన్నా, దాంట్లో ఏదన్నా నాడ్యులారిటీ డెవలప్ కావడం అన్నా, హెయిర్ గ్రోత్ కావడం అన్నా, ఇంకా ఇంకా ఇది ఏదైనా ఉండే నార్మల్గా ఉండే పుట్టుమచ్చ ఏదైనా ఈ వ్యత్యాసాలు చేంజెస్ ఉంటే అది మనము దాన్ని ఎక్సిషన్ బయాప్సీ చేసి అది క్యాన్సర్గా మారి మారుతుందా లేదా అని చూడాలి. సో ఇది one of the dreaded skin cancer కింద లెక్క. అది మన దేశంలో ఫార్చునేట్గా కొంచెం తక్కువే when compare to western countries. ఎందుకంటే అక్కడ ఈ అల్ట్రాసౌండ్ అల్ట్రావైలెట్ రేడియేషన్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, వాళ్ళు సన్ బాత్ అవి ఇవి చేయడం వల్ల. కానీ మా ఏదైనా ఇట్లాంటి ఆల్టరేషన్ ఆల్టరేషన్స్ పుట్టుమచ్చలు ఉంటే మాత్రం డెఫినెట్గా మనము ఫర్ ఎగ్జాంపుల్ పెన్నిస్ పైన ఉండే పుట్టుమచ్చ ఉందనుకోండి, అది క్యాన్సర్గా మారే అవకాశాలు ఉంటాయి. అట్లనే కొన్ని కొన్ని ఎక్కడైతే ఫ్రిక్షన్ బాగా ఫ్రిక్షన్ ఉండే స్థలాల్లో ఉండే పుట్టుమచ్చల్ని కొంచెం బాగా క్లోజ్గా అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ర్యాపిడ్ ర్యాపిడ్ ప్రెషర్ వల్ల, ఇన్సల్ట్స్ వల్ల అది మ్యాలిగ్నెంట్గా కన్ఫర్మ్ టర్న్ కావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఎస్ డాక్టర్, మీరు అన్నట్టు పుట్టుమచ్చలు అదృష్టాన్ని తెస్తాయని అంటారు, అజాగ్రత్తగా ఉంటే అపాయాన్ని కూడా తెస్తాయి. అదేవిధంగా డాక్టర్ గారు, ఈ క్యాన్సర్ అనేది వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉందా?
సుమారు ten to fifteen percent cancers వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్లాక్స్లో ఇంకా ఇండియన్స్లో ఈ BRCA one, BRCA two and hereditary profile మేము నేను ఇంటర్నేషనల్ ట్రయల్లో నేను ఇన్వెస్టిగేటర్గా కూడా ఉన్నాను. అమెరికాలో ఒక టెన్ పర్సెంట్ ఉంటే మన దగ్గర almost twenty to twenty five percent ఉంటుంది. కాబట్టి మనము ఈ హెరిడిటరీ క్యాన్సర్స్ మనకు వచ్చే అవకాశాలు బ్లాక్స్లో, ఇండియన్స్లో ఎక్కువ ఉంది when compare to western population.
Yes doctor గారు, అదేవిధంగా ప్లాస్టిక్ అనేది క్యాన్సర్ కారకంగా ముందు భాగంలో ఉంది. ఎందుకంటే ఒక మనిషి ఉదయం లేచిన తర్వాత నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి అవసరంలోనూ ప్లాస్టిక్ మనం వాడుతూ ఉన్నాము. అదేవిధంగా junk food, colours, synthetic colours, ఇవి కూడా మేజర్గా Congress ఈ కా ఈ వ్యాధి రావడానికి కారణంగా మారేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
అదే ఇప్పుడు న్యాచురల్గా ఏదైతే అవైలబుల్ ఉందో వాటిలో క్యాన్సర్ వచ్చే అవకాశాలు తక్కువ. ఇప్పుడు మనము పాట్స్లో వండుకొని తింటే ఇంకా అట్లా అప్పట్లో అవే ఉండే కాబట్టి వాటిలో కార్సినోజెనిక్ సబ్స్టాన్సెస్ ఏమి ఉండవు.
ఎస్
కానీ ఇందులో ఈ ప్లాస్టిక్స్లో వాటిలో ఈవెన్ టెఫ్లాన్ కోటింగ్లో, ఈవెన్ మైక్రోవన్లో కూడా ఈ ఈ ప్రాసెసింగ్లో చాలా కార్సినోజెనిక్ మెటీరియల్ ఫుడ్లో కలిసి అది మనకు కలరింగ్ ఏజెంట్స్ కానీ ఇంకా ప్రిజర్వేటివ్స్ కానీ వాటిలలో క్యాన్సర్ వాడిన సబ్స్టెన్సెస్లో ఫుడ్తో కలిసి అది క్యాన్సర్గా మారే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రిజర్వేటివ్స్, ప్లాస్టిక్స్, మైక్రోవన్ ఇంకా ఏవైనా ఆర్టిఫిషియల్ థింగ్స్ తగ్గించేసేసి న్యాచురల్గా మనము ఎక్కువ స్మోక్డ్ ఫుడ్ కూడా కార్సినోజెనిక్ అంటారు. కాబట్టి మనము న్యాచురల్గా ఇంతకుముందు మనము ఎట్లా న్యాచురల్ ఫుడ్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి తినేవాళ్ళము, ఈవెన్ నాన్ వెజ్ అయినా కానీ న్యాచురల్గా మీరు వండుకొని తింటే దానివల్ల మీకు పెద్దగా ఎక్కువ అది కార్సినోజెనిక్గా ఉండదు. కాకపోతే ఎక్కువ స్మోక్ చే స్మోక్ చేసి ఇది లేకపోతే ఈ ఎక్కువ మైక్రో ఓవెన్స్లో రీహీటింగ్ రీహీటింగ్ చేసి ఆర్ ఎక్కువ మీరు ప్రిజర్వేటివ్స్ వాడకుండా, డైస్ వాడకుండా మీరు నార్మల్గా ఇప్పుడు యానిమల్స్ ఎట్లా తింటాయి, మనం కూడా యానిమల్లే కాబట్టి మనం కూడా అట్లా తీసుకోవడానికి ట్రై చేయాలి.
Yes yes doctor.
అంటే రాక్గా కాకుండా కానీ కొంచెమన్నా మరీ ఇట్లా ఇవి వాడకుండా as far as possible try చేయాలి.
Yes, plastic ఏ రూపంలో మైక్రో లెవెల్లో మన కడుపులోకి వెళ్తుంది. ఈ మధ్య టీస్ కూడా ప్లాస్టిక్ కవర్లో కట్టుకొని తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఎస్ డాక్టర్, ఈ క్యాన్సర్కి ట్రీట్మెంట్ అనంగానే యుఎస్లో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, అమెరికా వెళ్తే క్యాన్సర్ తగ్గిపోతుంది, ఇది నిజమేనా?
నేను అమెరికన్ సొసైటీ ఆఫ్ క్లినికల్ ఆంకాలజీకి ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంది నేను మెంబర్ని. నేను American Society of Clinical Oncology education book అనేది ఇప్పుడు మనం ప్రతి సంవత్సరం టెలిఫోన్ డైరెక్టరీ ఎట్లా వస్తుందో అట్లా అమెరికన్ సొసైటీ ఆఫ్ క్లినికల్ ఆంకాలజీది ఎడ్యుకేషన్ బుక్ ఈ ఇయర్లో ఏదైతే అడ్వాన్సెస్ అయినాయో, రీసెర్చ్ అయినాయో అది బుక్ వస్తుంది అన్నట్టు. ఆ బుక్కు నేను పియర్ రివ్యూర్ని, అంటే ఆర్టికల్స్ పబ్లిషబుల్లా కాదా అనేది నేను సజెస్ట్ చేసే స్టేజ్లో నేను ఉన్నాను ఇప్పుడు.
Yes, great sir.
ఇప్పుడు ఎక్కడ అమెరికా అయినా ఇండియాలో అయినా కానీ మనము ట్రీట్మెంట్లో పెద్ద చేంజెస్ ఏం లేవు. కాబట్టి మనము అమెరికాకే వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు ఇప్పటికైతే. నా ఇప్పుడు అట్లీస్ట్ నాకు ఏమన్నా అట్లా అనిపించినా కానీ, నాకేమన్నా క్యాన్సర్ ఎఫెక్ట్ అయినా కానీ నేనేం అమెరికాకి ఏం వెళ్ళను, నేను ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటాను. So it's not worth it, not required also.
Yeah yes yes doctor, చాలా సమస్యలకు మంచి సూచనలు సలహాలు చెప్పారు. మా కాలర్స్ కూడా డౌట్స్ అన్ని క్లారిఫై చేసినందుకు thank you so much sir.
Thank you.
So ఇది వాళ్ళ ప్రైమ్ హెల్త్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్.